పూర్వం కాశీనగరంలో శివదత్తుడు అనే పేదవాడు ఉండేవాడు. అతడు ఏనాడు దైవభక్తి కాని పూజలు కాని చేయనివాడు. ఎప్పుడూ నిరాశతో పేదరికంలో బాధపడుతూ ఉండేవాడు. అయితే అతడి పక్కింట్లో గంగాబాయి అనే వృద్ధురాలు ఉండేది. ఆమె కార్తీకమాసం వచ్చిందంటే చాలు తెల్లవారుజామునే లేచి సమీపంలోని గంగానదికి వెళ్లి స్నానం చేసి తులసికోట వద్ద దీపం వెలిగించేది. కథ. కార్తీకమాసం మొదలైంది. ప్రతిరోజులాగే చలి తీవ్రంగా ఉన్నా సరే గంగాబాయి నదికి బయలుదేరింది. శివదత్తుడు బద్ధకంతో ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకునున్నాడు. గంగాబాయి నదిలో స్నానం చేసి దీపారాధన చేసి తిరిగి వస్తుండగా ఆమెకు దారిలో శివదత్తుడు దుప్పటి కప్పుకొని కనిపించాడు. అతడికి ఆకలి బాధ ఎక్కువై చలిలో కూడా బయటకు వచ్చి ఏదైనా దొరుకుతుందేమోనని వెతుకుతున్నాడు. శివదత్తుడు వణుకుతూ, అమ్మా, ఈ చలిలో మీరు నదిలో స్నానం చేసి వస్తున్నారు. మీకు ఇదంతా అవసరమా? ఎన్నాళ్ళు ఇలా కష్టపడతారు? గంగాబాయి ప్రశాంతంగా నవ్వుతూ, వత్స, ఈ నెల కార్తీకమాసం. ఈ నెలలో సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేసి శివకేశవులను తలచుకుంటే మన పాపాలు పోతాయంట. అందుకే నా ఈ చిన్న ప్రయత్నం. శివదత్తుడు ఆ మాటలు నమ్మలేదు. మీరు ఇలా చేయడం వల్ల మీకు డబ్బు వచ్చిందా? నా పేదరికం పోయిందా అని నిరుత్సాహంగా అడిగాడు. గంగాబాయి నవ్వి, ప్రతిఫలం కోసం కాదు నాయనా, ధర్మంగా నా కర్తవ్యాన్ని చేస్తున్నాను. నువ్వు కూడా ఈరోజు నదీస్నానం చేసి చూడు, పోయేదేముంది అని చెప్పింది. ఆమె మాటలకు ఏదో తెలియని ప్రేరణ కలగడంతో శివదత్తుడు కాళ్ళీడుచుకుంటూ నదివైపు నడిచాడు. ఎందుకు వెళ్తున్నానో నాకే తెలియదు అనుకుంటూ వణుకుతూనే గంగానదిలో ఒకే ఒక్క మునక వేశాడు. స్నానం పూర్తయిన తర్వాత అతడు ఏ దైవాన్ని ప్రార్థించకుండానే ఇంటికి తిరిగి వచ్చాడు. కాలం గడిచిపోయింది. శివదత్తుడు కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలలో అతడి పేదరికం పోయి ధనవంతుడయ్యాడు. ఒకరోజు శివదత్తుడు చనిపోగా యమదూతలు అతణ్ణి పట్టుకుని యమలోకానికి తీసుకువెళ్లారు. యమధర్మరాజు అతడి పాపాల చిట్టా చూసి, నువ్వు జీవితంలో ఎన్నో తప్పులు చేశావు. దీనికిగాను నువ్వు కఠినమైన శిక్ష అనుభవించాలి అన్నాడు. అప్పుడు విష్ణుదూతలు అక్కడికి వచ్చి, ధర్మరాజా, ఇతడు చేసిన పాపాలు నిజమే. కాని కార్తీకమాసంలో సూర్యోదయానికి ముందు గంగానదిలో స్నానం చేశాడు. ఆ ఒక్క పుణ్యకార్యం ముందు ఇతడి పాపాలన్నీ తక్కువైపోయాయి. కార్తీకమాసం పుణ్యం వృధా కాదు. అందుకే ఇతడిని స్వర్గానికి తీసుకెళ్లమని శివకేశవులు ఆజ్ఞాపించారు అని చెప్పారు. శివదత్తుడు ఆశ్చర్యపోయాడు.
తాను కేవలం ఒంటరిగా వెళ్లి చేసిన ఆ చిన్న పనికి ఇంతటి ఫలితమా? తాను ఏ రోజైతే చలి భరించలేకపోయినా గంగాబాయి మాట విని నదీ స్నానం చేశాడో, ఆ ఒక్క పుణ్యం అతడి జీవితాన్నే మార్చేసింది. ముగింపు. అందుకే పురాణాలు చెబుతాయి, కార్తీక మాసంలో చేసే చిన్న ధర్మకార్యం లేదా దీపారాధన అయినా సరే, దాని ఫలితం అనంతం. నిస్వార్థంగా చేసిన ఒక్క పుణ్యం కూడా గొప్ప పాపాల నుండి మనల్ని కాపాడుతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ.